లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహిత సతరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనం ఆచార్య వైభవంలో రామానుజ చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాము. అయితే రామానుజాచార్యులవారు శ్రీరంగం నుండి శ్రీరంగనాథుడు ఒక వైష్ణవ భక్తుణ్ణి తిరునారాయణపురానికి యతిరాజుల యొక్క క్షేమ సమాచారం తెలుసుకొని యతిరాజులను తీసుకొని రమ్మని పంపించారు. అయితే ఇక్కడ చేయవలసిన పనులు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు రాలేను అని తెలియజేస్తూ చాలా చింతించారు. తన పరమాచార్యులు పరంపదించడము, కూరత్తాళ్వానుకు అందులైపోవడము ఆ విధంగా జరిగింది అని ఎంతో దుఃఖించారు రామానుజాచార్యులు. అయితే ఇక ఒకరోజు ఇదే ఆలోచిస్తూ యతిరాజులు మూలవరులైన తిరునారాయణి దగ్గరికి వెళ్ళి ఉత్సవమూర్తి అయిన సంపత్ కుమారుని దర్శించుకొని, స్వామి, నేను ఇక్కడికి వచ్చి పన్నెండేళ్ళయింది, కాలం గడిచిపోతూనే ఉన్నది. ఇక్కడ నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ లన్నీ కూడా యథావిధిగా జరుగుచున్నవి, ఏ లోపము లేకుండా నీ కైంకర్యమునకు అన్ని ఏర్పాట్లు చేయించాను, జరిగినవి. ఇక నాకు అనుజ్ఞ ఇయ్యండి, కూరత్తాళ్వాను వృషభగిరి అందు అంధుడై అల్లాడుతున్నాడు అని ప్రార్థించిండట. శిష్యుడి పట్ల తన యొక్క వాత్సల్యం చూడండి మనం. అయితే అప్పుడు అక్కడ అక్రూరుడు వచ్చి పిలవగానే శ్రీకృష్ణుడు మధురకు ప్రయాణమైనప్పుడు గోపికలు ఏ విధంగా దుఃఖించిండ్రో ఆ విధంగా అక్కడ ఉన్న జనులందరూ, మీరు వెళ్తే మేము ఉండలేము, మీరు ఇక్కడి నుండి వెళ్ళవద్దు, జలాన్ని విడిచి మత్స్యము ఉండలేదు, ఆ విధంగా మీరు లేకుండా మేము ఉండలేము అని వాళ్ళు దుఃఖిస్తూ ఉన్నారట. అయితే అప్పుడు ఏమన్నారంటే, మీకు శెల్వపిళ్ళై ఉన్నాడు కదా, వారిని సేవించుకోండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి అంటే, లేదు లేదు, పాలు మంచియే కానీ చేపలు పాలల్లో బతకలేవు కదా, ఆ విధంగా శెల్వబిళ్ళై ఉన్నప్పటికీ మీరు కూడా ఉండవలసిందే అని వాళ్ళు కోరుకున్నారు. అప్పుడు రామానుజాచార్యులు ఏం చేసిండ్రు అంటే, నాకును మిమ్మల్ని వదలడం ఇష్టం లేదు, చాలా బాధగా ఉంది, అయినా శ్రీరంగం చేరు సమయం ఆసన్నమైంది, నేను అక్కడికి తప్పకుండా వెళ్ళవలే, అక్కడ నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి, మరి నా బదులు నా అర్చామూర్తిని ఇక్కడ ఉంచి వెళ్ళిపోతాను నేను, ఆ మూర్తి నా జీవితకాలం ఇచ్చట నాతో భాషింపుము, అంటే ఆ అర్చామూర్తి ద్వారా మీరు నన్ను భాష నాతో మాట్లాడవచ్చు, నన్ను చూసుకోవచ్చు అని వాళ్ళందరికీ చక్కగా మంచి మాటలు చెప్పి ఒప్పించి, ఇక మీరేమీ చెప్పకూడదు, సంతుష్టులు కావాల్సిందే అని నేను వెళ్ళక తప్పదు అని తెలియజేసిండ్రు. ఆ విధంగా తిరునారాయణపురం నుంచి శ్రీరంగానికి బయలుదేరిండ్రు. తన శిష్యులు ప్రశిష్యులతోని పరివారంతోని శ్రీరంగానికి మొద మొదలి అండాను గొడుగు పట్టాడు. ఎంబారు వాని తమ్ముడు వింజామరలు వేయడము, దుందుబులు మేళతాళాలు మోగిస్తూ పారాయణలు ద్రావిడామ్నాయ గానం చేస్తూ వైష్ణవ స్వాములందరూ కలిసి రామానుజునికి జయము జయము అని ప్రజలు మంగళ ధ్వనులు చేస్తూ పువ్వుల వాన కురిపిస్తూ రామానుజులు రంగనాథుని స్మరించుకుంటూ పట్టణంలోనికి ప్రవేశించిండట. అట్లా సన్నిధికి వెళ్ళగానే స్వామి తాయారును తమ పుత్రుని చూచినట్లు చక్కగా సంతోషించారట రంగనాథ స్వామి. అయోధ్యలో ప్రవేశించిన రాముణ్ణి చూసి ఆ పుర ప్రజలు సంతోషించినట్టు ఆ శ్రీరంగంలోని వాసులందరూ కూడా ఆచార్యులు రాగానే సంతోషించిందట. బాల వృద్ధులు స్త్రీలు అందరూ కూడా చాలా ఆనందపడ్డారట. మరి రా రామాంజులకు ఏముంది, లక్ష్మణులకు కూరత్తాళ్వాన్ని చూడాలి ఆరాటపడుతూ ఉన్నారనమాట. మరి యతిరాజులు వచ్చిన అని తెలవగానే కూరత్తాళ్వాన్ పరమానందంతో లేచి భక్తి ప్రపత్తులతోని సాష్టాంగపడి మొక్కిండ్రట. మరి యతీంద్రులు కూర్చుండగా వారు నిలబడి ఉన్నారట. అందులైనప్పటికీ పెద్దవారైనప్పటికీ కూడా నిలబడి ఉన్నారట. మరి పన్నెండేళ్ల తర్వాత తిరిగి వచ్చిన గురువుల దివ్యమంగళ విగ్రహాన్ని చూడడానికి నాకు కళ్ళు లేకపాయే అని ఒక ఆలోచన వచ్చిందట వారి మదిలో. మరి శిష్యుని పాఠం చూస్తూ ఉంటే గురువుకేమో చాలా దుఃఖం వచ్చేసిందట. మరి సన్యాసులకు ఎవరి మీద కూడా ప్రేమ ఉండకూడదు అంటారు, కానీ శిష్యుల శిష్యుని యందు అనేకమైన వాత్సల్యం కలిగిన రామానుజులు దుఃఖించారట. పాపం ఆర్ద్రత కలిగిందట. మరి కూరేషులకు తొందరగా స్వస్థులై అయిరి. మరి అటువంటిది వారు మంచిగా అయ్యే వరకు కూడా వారి ఆరాటము తీరలేదట. మరి వారిని కళ్ళు నా వల్ల కళ్ళు పోడగొట్టుకున్న నా శిష్యుడు వాడు మంచిగా కావాలి కూరత్తాళ్వానని ఆ వాత్సల్యాన్ని, అంటే ఆ ఆచార్యుల యొక్క వాత్సల్యంతోనే వారు స్వస్థులైనారట. మరి ఎలా స్వస్థులయ్యారు అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. అయితే స్వామి మరి ఇట్లా కన్నులు పోయినాయే నీకు అని రామానుజులు బాధపడుతూ ఉంటే అప్పుడు ఏమంటున్నారు కూరత్తాళ్వాన్ని చూడండి, స్వామి నా కన్నులు పోవడం కారణము మీరు కాదు, నా కర్మము జన్మాంతర కర్మాలు కూడా కాదు, ఈ జన్మలోనే చేసుకున్న పాపము. నేను ఊర్ధ్వపుండ్రములు కలిగిన శ్రీ వైష్ణవులను అపహ అపహాసించాను, పరిహసించాను. అది దోషం కదా. భాగవతోత్తములైన శ్రీ వైష్ణవుల ఏట అపచారం చేసిన నేను, ఆ అపచార దోషం వల్లనే నాకు ఈ గతి పట్టింది. ఊర్ధ్వపుండ్రదారులనే పరిహసించాను నేను గతంలో. ఇప్పుడంటే నేను మీకు శిష్యులనయ్యి తర్వాత నేను చక్కని మార్గంలో ఉన్నప్పటికీ పూర్వము ఆ విధంగా చేసినాను, అందుకనే ఆ పాపమే నన్ను అగ్ని వలె కాల్చింది అని తెలియజేసిండ్రట. అయితే యతిరాజులు ఏమంటున్నారంటే, కూరేషా నాకు అట్లా దోచడం లేదు నువ్వు చేసిన పాపం వల్ల అని. ముందు నీవట్లు పరిహసించినను తర్వాత తెలుసుకొని పశ్చాత్తాపడినవు కదా, మంత్రార్థములు ఎరిగితివి, గురు శుశ్రూష చేసితివి, ఇంకా నువ్వు పాప పరిహారము కర్మ నివృత్తి కాక ఉంటుందా? ఉంటు అయిపోతుంది కదా. మరి నా దౌర్భాగ్యవశంన నిన్నిట్లు చూడవలసి వచ్చింది, అది నా దౌర్భాగ్యం వల్ల జరిగింది అని యతిరాజులు బాధపడ్డారట. బాధపడి ఏమంటున్నారంటే, కూరత్తాళ్వాన్ల చేయబట్టుకొని తిరుమల మఠంనకు తీసుకొని పోయినరట. అక్కడ చిత్రకూటం నుండి కొందరు భక్తులు వచ్చిండ్రు. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి గోవింద ప్రతిష్ఠ చేయాలని కోరిండ్రట వాళ్ళు. అయితే మరి గోవిందుడు ఎక్కడున్నాడు ప్రతిష్ఠ చేయడానికి అని అడిగిండ్రట. అడిగితే వాళ్ళు చెప్పిండ్రు ఏంటి అంటే, క్రిమికంఠుడు మూల విగ్రహాన్ని తీసి దాచిండు, ఉత్సవాల విగ్రహాలనేమో సముద్రంలో పారవేసిండ్రని సమాచారం ఉన్నది. తిల్లే అను దాసి వానితో సరసంగా సంభాషించి వాణ్ణి మెప్పించి వాడు నీకేం కావాలనో కోరుకో అనేటట్టు చేసిందట ఆ తిల్లే. అప్పుడు ఆమె నది గోవింద విగ్రహములు అడిగిందట. అక్కడ ఉన్న గోవింద విగ్రహాలు కావాలి అని అడిగితే దాన్ని ఆమె మాట తీరు చూసి ఆమెకు వశమయ్యి అప్పుడు ఆ విలాసాలకు పరవశుడైపోయి ఆ విధంగా విగ్రహాలను తిల్లెకు ఇచ్చిండట. అప్పుడు మరి వాడి మనసు మళ్ళీ తిరిగిపోతుందేమో అని తలిచి ఆమె ఏం చేసింది, ఆ విగ్రహాలను అర్చకులకు ఇచ్చి తిరుపతికి పంపించేసిందట. మరి అవి అక్కడనే ఉన్నాయి తిరుపతిలో, కాబట్టి మీరు వచ్చి ఎగువ తిరుపతి వాటిని ప్రతిష్ఠించాలి అని చెప్పిండ్రు. చెప్తే అప్పుడు యతిరాజులు ఎగువ తిరుపతికి పోయిండ్రట. పోయి ఆ విగ్రహాలు తెచ్చి దిగువ తిరుపతిలో గోవిందరాజు ప్రతిష్ఠ చేసిండ్రు. మరి తిల్లే చేత కాపాడబడినాయి కాబట్టి దాన్ని తిల్లె గోవిందరాజులు అని పేరు పెట్టారట ఆ దేవాలయానికి, ఆ స్వామికి. ఆ తిల్లె వల్లనే మళ్ళీ తిరిగి వచ్చినాయి కదా విగ్రహాలు, అందుకని అట్లా తిరుమల యందు గోవిందరాజు సన్నిధిని ఆళ్వార్ల అర్చనలు జరుగునట్లు ఏర్పాటు చేసిన తర్వాత శిష్యులకు ప్రవచనాలు చెప్పిండ్రట. తిరుమంత్రార్థము, బ్రహ్మసూత్ర భాష్య కాలక్షేపాలు అన్నీ చెప్పారట. కొంతకాలం అక్కడనే ఉండి కైంకర్యంలోకి అచట ఒక తగిన శిష్యుణ్ణి నియమించి అధికార పరిధులు నిర్ణయించిండ్రు. అంటే ఎవరెవరు ఏమేం పనులు చేయాలి, వాళ్ళ అధికారం ఏంటిది అనేది నిర్ణయించి అవశ్య సేవలకు నిరంతరాయంగా జరగడానికి, అంటే దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఏవి ఆగకుండా దానికోసం కావలసినవన్నిటినీ ఏర్పాటు చేసిండ్రట అక్కడ. అట్లా చేసి ఒకరోజు ఏమంటున్నారంటే కూరేషులతోని, కూరేష నిన్ను చూస్తుంటే నాకు చాలా దుఃఖం కలుగుతున్నదయ్యా, కాంచీపుర స్వామికి వరదుడు అని పేరు కదా, వరాలు ఇచ్చేవాడు, అడిగిన వారికి లేదనేవాడు కాదు, ఈప్సితార్థములు ఇచ్చేవాడు, కాబట్టి నేత్రములను తిరిగి ప్రసాదించుము అని ప్రార్థించు. అనన్య భావంతోని ప్రార్థించిన ఎడల మరి తప్పకుండా నీకు ఆ కళ్ళను ప్రసాదిస్తాడు అని నేను విన్నాను. కాబట్టి వరదునిపై స్తోత్రములు చేయుము, గ్రంథములు రచింపుము, కన్నులనిచ్చును. క్రిమికంఠుని చూచిన కన్నులు వలదంటివి కదా, మరి యతిరాజును చూచుటకు కొత్త కన్నులు కావాలి కదా నీకు నన్ను చూడ్డానికి, అందుకని ఆ వరదరాజస్వామిని ప్రార్థించు అని చెప్పిండ్రట. మరి భగవద్గీత అందు చెప్పినట్లు కరణ కళేబర సంబంధము చేతనే కదా శ్రవణం చేస్తాము. మరి వీక్షణాదులు చేయుట ప్రకృతి ధర్మము కదా, శరీరము వలదని నా ఎట్లు మాకు అవసరం లేదు అంటే ఎట్లా, చూడడం అనేది ప్రకృతి ధర్మం కదా. కాబట్టి నువ్వు ఆ వరదరాజస్వామిని వేడుకో అని చెప్పిరట. మరి నేను ఎలా చేయాలి అంటే వేనితో కార్యమో అంతవరకు వానితో ఆ పనులు చేయవలే, చేయవలసిందే. మరి భార్య ఉండినచే కదా ఔషధపానాదులు అతిథి అభ్యాగత సేవ జరుగుతుంది. మరి నా శిష్యుడవై నువ్వు ఉండాలే కదా, ఉంటేనే కదా నేను అన్నీ చేయగలుగుతా, నువ్వు అంధుడవైతే నేను ఎట్లా చేస్తా ఇప్పుడు. అందుకని పూర్వం వలె నువ్వు వీక్షింప వీలు కాకుండా ఎట్లా, నువ్వు తొందరగా కళ్ళు తెచ్చుకో అని చెప్పిండట. చెప్తే స్వామి నేనేం రాస్తా ఇప్పుడు, నాకేం రాయొచ్చు అంటే గురు సన్నిధానంన నైత్యానుసంధానం చెయ్యి, అది చేయదగింది, విద్వాంసుడవు, నీకు తెలియదా స్వామిని స్తోత్రం ఎలా చేయన్నో అన్నాడట. అంటే మరి స్తుతి స్తుతిస్తే కన్నులు వస్తాయా నాకు, అని కూరత్తాళ్వా అని అడిగిండట. అంటే అవును, ఏం సందేహం అవసరం లేదు, నువ్వు స్తుతిస్తే కనుక నీకు తప్పకుండా కన్నులను ఇస్తాడో లేదో నీకే తెలుస్తుంది, నువ్వు ముందు ఆ వరదరాజులను స్తుతించు అని ఏతిరాజులు కూరేషులకు చెప్పిండ్రు. అప్పుడు కూరేషులు కూడా సరే నిజమే, నేను కూడా గురువుగారిని వీక్షించడానికి కన్నులు కావాలి కదా అని, వరదా భక్త వరదా నీతో సమానులు లేరు, ఇక నిన్ను మించిన వారెందరూ భగవద్భక్తులు పలు విధముల స్వాభావికములు, నేను అల్పుడను, జ్ఞానము భక్తి లేనట్టివాడను, నన్ను కాపాడు అని నేను అడగడం కూడా న్యాయం కాదు. మీరు కరుణా సముద్రుడు కాబట్టి కాపాడగోరుతున్నాను, కర్మజ్ఞాన భక్తులు లేక కడతేరనగునా అని అడుగు అడుగుదువేమో. శ్రీరామచంద్రుని కాలంన తృణములు సహితము తరించి వైకుంఠమున పొందినయి, మరి అవి ఏ కర్మ చేసినాయని నన్నును అట్టి జడ పదార్థంగా కాపాడుము. ఏమి మాయయో మరణకాలంన అందరూ చుట్టుచేరుతారు, కన్నుల నీరు నిండినప్పుడు బంధువులెవరు ఉండరు, అంత్యకాలము నారాయణ స్మరణ చేయుమని చెప్పక తమకేమి ఏర్పాటు చేయుదువు అని అడుగుతారు. మరి స్నేహితుడు తానెవరో గుర్తింపుమని కోరుతాడు. కాలపాశమున బంధింపబడి బదులు చెప్పజాలని దశ వస్తూ ఉంటుంది. మరి తాను పోయిన తన పుత్రుని గతి ఏమనుకోనో గాని అనేక పాపముల చేసి తినే ఏ మార్గమున పోవుదునో గతి ఏమి అని తలవరు వరదా భక్త వరదా రక్షింపుము అని స్తుతించిండ్రట. అప్పుడు కూరేషులు రాసిన దాన్ని రచించినది ఇదే వరదరాజస్తవము. ఇది స్వామికి అర్పించగానే స్వామి అంగీకరించి, కూరేష నీ స్తోత్రం అంగీకరించితి, నీవు నిస్పృహుడవు, నీకేమి కావాలి అని అడిగిండట. అడిగితే నన్ను చూచుటకు నీ కన్నులే కదా కావాల్సింది, నీకు దివ్య దృష్టి ఇస్తున్నా, నన్ను నువ్వు యథేచ్ఛగా చూడవచ్చు అని తెలియజేసిండట. అప్పుడు తెల్లవారిన తర్వాత ఏతిరాజులు వచ్చి కూరత్తాళ్వాన్ను అడిగిండ్రట, వరదరాజ స్తుతి చేసినావా, నువ్వు వరదడు వచ్చిండా, నీ కన్నులు ఇచ్చిండా అని అడిగిండ్రట. అడిగితే కూరేషులు ప్రాకృత ప్రపంచంను చూడడానికి ఇవ్వలేదు, దివ్య జ్ఞాన చక్షులు మాత్రమే ఇచ్చిండ్రు. జ్ఞానముచే ముక్తి కరతలామలకమవుతుంది కాబట్టి అలాంటి కన్నులు మాత్రమే ఇచ్చిండ్రు నాకు. భాష్యకారులు అప్పుడు ఏమన్నారట అంటే, ఇక్కడనే ఉండి స్వామిని స్తుతించి రప్పించుట వరదునకు ఇష్టం కాలేదు, కాబట్టి అక్కడి నుంచికే పోయి అడుగుదాము అని కూరత్తాళ్వాన్ను కంచికి పిలుచుకొని పోయినరట. అట్లా వెళ్ళి కూరేషులు యతిరాజులు లేని సమయంలో వెళ్ళి, స్వామి వరద, నా శిష్యుడైన నాలురావు క్రిమికంఠుని వద్ద ఉన్నాడు, వాణిని మన్నింపుము, వాడు చెడరాదు, నేనే లోకానికి పోయినా సరే కానీ ఆ నాలురావు ఆ లోకానికే వచ్చినట్లు అనుగ్రహింపుమని కోరుకున్నాడట తన స్నేహితుడి కోసము. మరి ఈయన ఎంత కరుణా సముద్రుడో ఆ వరదుడు అట్లే జరుగుతుంది అని అభయమిచ్చినాడు. అప్పుడు యతిరాజులు వచ్చి స్వామి సన్నిధికి రమ్మని పిలువగా కూరేషులు, నన్ను మన్నించండి, నేను వెళ్ళి నా శిష్యుడు నాలుగురావు చెడకూడదని నేనే కోరుకున్నా, పోయినవాడును అదే లోకానికి రావాలి అని స్వామిని కోరినా, మరి జ్ఞాననేత్రం చే సదా స్వామిని చూసే నా అదృష్టం నాకు కలిగింది కదా, మరి ఇంకా ఏమిటి అనిరి. నాలుగురావు తనకు అడగకపోయినా కూడా శిష్యుణ్ణి ఉద్ధరించడానికి గురుధర్మం గనక అట్లు కోరిండట శిష్యుడి కోసము. మరి నా శిష్యుడి కోసం నేను కోరాలి కదా, మరి స్వామిను ప్రసరింపజేసిండ్రు కదా అని అప్పుడు ఎంబెరుమానార్ తన శిష్యుడు తనను చూడ వీలుగాలేదు, నిరీహుడు కూరత్తాళ్వాన్ తనకై స్వామి నర్చింపదని తలచి, వరదా స్వామి, కూరేషునితో నేను రానిదే వరమీయవని చెప్పి ఉండరాదా? ఎవనికి జ్ఞాననేత్రమున్నదో వానికి మోక్షమనుట నిజమే గాని కూరేషునికా జ్ఞాననేత్రం చాలదు. నా శిష్యుడు నన్ను వీక్షింపవలదా? నా సంబంధం వలన పోయిన కన్నులు నా సంబంధముననే కదా రావాలి. అందుకే వానికి వేరు కన్నులనిచ్చనని నే ఉంటే నేను ఇక్కడి నుంచి కదలను, అంతవరకు నీ సన్నిధిని ప్రాయోపవేశం చేసెదను అని వరదరాజస్వామికి విన్నవించిండ్రట యతిరాజులు. అప్పుడు స్వామి సమ్మతించి కూరత్తాళ్వానుకు నేత్రములను అనుగ్రహించిండ్రట. కూరేషులు కనులతో స్వామిని దర్శించి, ఆహా, దివ్యమంగళ విగ్రహం స్వామి, నీవిచ్చిన నేత్రములను నిన్ను చూస్తున్నాను అన్నారట. యతిరాజుల వైపు చూసి చంద్రోదయమైనట్లుగా సకల తాపములు పరిహారములైనవి, ఊర్ధ్వపుండ్రములు, త్రిదండము, యజ్ఞసూత్రము, పద్మనేత్రములతో అప్రతిహతంగానున్న నా స్వామి మిమ్ములను మరలా వీక్షింపనైనది అని అప్పుడు దండ ప్రణామం సమర్పించారు కూరేషులు యతిరాజులకు. యతిరాజులు కూరేషులతో శ్రీరంగానికి తిరిగి వెళ్ళారట. అక్కడ పంచమోపాయ మహిమ అనేది అంత గొప్పగా ఉంటుంది. అలా గురు శిష్యుల సంబంధం అనేది ఒకరిని ఒకరికి ఒకరి పట్ల వాత్సల్యము, ప్రేమ అనేది ఆ విధంగా ఉంటుంది అని యతిరాజులు నిరూపించారు. అట్లా కంచి వరదరాజస్వామి అనుగ్రహంతో, యతిరాజుల అనుగ్రహంతో తిరిగి తను చూడగలిగారన్నమాట. మరి వీళ్ళు తర్వాత ఏం చేశారు అనేది మనము వచ్చే వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.